ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ రా ఈసారి దసరా సెలవుల్లో మార్పులు, అప్పటి వరకే ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్లో చదివేటటువంటి పిల్లలకు దసరా వచ్చిందంటే చాలు హాలిడేస్తో ముమ్మరించిపోతుంది. అయితే ఇప్పటి వరకు ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు ఇస్తామని అనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల ద్వారా ఇరవై ఐదవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు దసరా సెలవులు కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కావున ఈ దసరా సందర్భంలో పిల్లలను నాలుగు వైపులా చూస్తూ ఉండాలి. కారణం, ఎటువంటి ప్రమాదాలకు పడకుండా ప్రమాదాల నుంచి నివారించడానికి పిల్లలపైన కన్నేసి ఉంచాలని పేరెంట్స్కి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది.